Hi guys and welcome back. ఈ వీడియోలో typhoid గురించి తెలుసుకుందాం. typhoid అనేది సాల్మొనెల్లా టైఫీ మరియు పారాటైఫీ ABC అనబడే బ్యాక్టీరియా నుండి వ్యాపిస్తుంది. typhoid fever మెయిన్గా ఫుడ్ కంటామినేషన్ వల్ల వస్తుంది. జనరల్గా typhoid బ్యాక్టీరియా చూడడానికి ఈ విధంగా ఉంటుంది. అపరిశుభ్రమైన వాటర్ లేదా ఫుడ్ ద్వారా మన ఆహార నాళంలోకి ఈ typhoid బ్యాక్టీరియా ఎంటర్ అవుతుంది. మన స్టమక్లో యాసిడ్ ప్రొడక్షన్ సరిగ్గా ఉంటే typhoid బ్యాక్టీరియా ఫుడ్ డైజెషన్ ప్రాసెస్లో స్టమక్లోనే డిస్ట్రాయ్ అవుతుంది. కానీ యాసిడ్ ప్రొడక్షన్ సరిగ్గా లేకపోయినా, యాసిడ్ని తగ్గించే మందులు వాడుతున్నా, లేదా మనం తీసుకున్న ఫుడ్లో ఎక్కువ మొత్తంలో టైఫీ బ్యాక్టీరియా ఉన్న ఆ సందర్భంలో టైఫీ బ్యాక్టీరియా స్టమక్లో డిస్ట్రాయ్ అవ్వకుండా ఇంటెస్టైన్స్కి రీచ్ అవుతుంది. ఇంటెస్టైన్స్కి రీచ్ అయిన typhoid బ్యాక్టీరియా ఇంటెస్టైన్ సెల్స్ని ఇన్ఫెక్ట్ చేసి typhoid fever సిమ్టమ్స్ని కలుగజేస్తుంది. typhoid fever వచ్చినప్పుడు లూజ్ మోషన్స్ అవ్వడం, ఫీవర్, కడుపు నొప్పి, కొంతమందిలో కాన్స్టిపేషన్ సమస్య, తలనొప్పి, ఆకలి తగ్గడం, మరికొంతమందిలో రోజ్ పెటల్ రంగులో ఉండే స్పాట్స్ ఛాతిపైన ఇతర భాగాలపైన కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా ఫీవర్ వచ్చినప్పుడు మన గుండె కొట్టుకునే వేగం కూడా పెరుగుతుంది. కానీ typhoid fever వచ్చినప్పుడు గుండె కొట్టుకునే వేగం తగ్గుతుంది. దీన్నే రిలేటివ్ బ్రాడికార్డియా అంటారు. అంతేకాకుండా typhoid fever వచ్చిన వారిలో ఫీవర్ మొదటి రోజు తక్కువగా, ఆ తర్వాత రోజుల్లో నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ పోతుంది. ఈ టైప్ ఆఫ్ ఫీవర్ ప్యాటర్న్ని స్టెప్ లాడర్ ఫీవర్ అంటారు. జ్వరం, తలనొప్పి మరియు డయేరియా సమస్య ఉన్నప్పుడు అది typhoid fever అయి ఉండవచ్చు. జనరల్గా typhoid ఫీవర్ని డిటెక్ట్ చేయడానికి best test blood culture for salmonella bacteria. కానీ ఈ టెస్ట్కి చాలా టైం పడుతుంది మరియు చాలా ఎక్స్పెన్సివ్ కూడా. అన్ని సెంటర్స్లో ఈ కల్చర్ చేయడానికి సరిగ్గా ఫెసిలిటీస్ కూడా ఉండవు. సో మనం ఫ్రీక్వెంట్గా వాడే టెస్ట్ వైడల్ టెస్ట్. ఈ వైడల్ టెస్ట్ కూడా అంత స్పెసిఫిక్ ఏం కాదు. అండ్ ఈ టెస్ట్కి చాలా క్రాస్ రియాక్టివిటీ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు వైరల్ ఫీవర్లో కూడా ఈ వైడల్ టెస్ట్ పాజిటివ్ రావచ్చు. సో క్లినికల్ సిమ్టమ్స్ని విత్ టెస్ట్తో కోరిలేట్ చేసి typhoid కి స్పెసిఫిక్ యాంటీబయోటిక్స్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఫీవర్ స్టార్ట్ అయిన 5 డేస్ తర్వాత లేదా 5th day Widal test చేయించుకోవడం advisable. And Widal test titre ratio కూడా చాలా ఇంపార్టెంట్. కాంప్లికేషన్స్. ఒకవేళ typhoid కి సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే అది మీ నుండి కంటిన్యూస్గా చాలామందికి వ్యాపిస్తుంది. ఇంటెస్టైన్స్లో అల్సర్ని ఫామ్ చేసి ఆహారనాళం గోడలు చీలిపోయేలా చేస్తుంది. ఈ కాంప్లికేషన్ చాలా ప్రమాదకరం, కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకం కూడా. కాబట్టి సరైన డాక్టర్ని కన్సల్ట్ అయ్యి typhoid కి ఇన్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. ప్రివెన్షన్. కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ని ఫాలో అయితే typhoid బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. జనరల్గా పూర్ హైజీన్ ఉండడం వల్ల ఈ రకమైన ఎంటీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి చేతుల్ని సబ్బుతో శుభ్రంగా కడుక్కోవడం, బయట ఫుడ్ని స్పెషల్గా పానీపూరి, ఫాస్ట్ ఫుడ్స్ లాంటి ఫుడ్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం, ఇంట్లో దోమలు ఈగలు లేకుండా జాగ్రత్త పడడం, వాటర్ని కొద్దిసేపు వేడి చేసి చల్లార్చి త్రాగడం, స్పెషల్గా వర్షాకాలంలో ఇలా చేయడం చాలా చాలా అవసరం. అండ్ యాంటాసిడ్ వాడకాన్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించడం వంటి బేసిక్ యాక్షన్స్ వల్ల typhoid నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. Thank you for watching this video.